టీమిండియా మరొక సిరీస్ కోసం సిద్ధమవుతోంది. భారత్-ఇంగ్లాండ్ జట్ల మధ్య టీ20లు జరుగుతున్నాయి. ఇక భారత్-ఇంగ్లాండ్ జట్ల మధ్య ఈ జనవరి 22వ తేదీన T20 series ప్రారంభం కానుంది. T20 సిరీస్లో ఇంగ్లాండ్ ఓడించేందుకు టీమిండియా సిద్ధమవుతోంది. ఎందుకంటే టెస్ట్ క్రికెట్లో ఇప్పటివరకు భారత జట్టుకు గత ఏడాది కనుక చూసుకున్నట్టయితే చాలా చేదు అనుభవం మిగిలింది. T20 world cup గెలిచిన తర్వాత భారత జట్టుకి అది చాలా పెద్ద ఎదురు దెబ్బని చెప్పొచ్చు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ కంటే ముందు 5 టీ20లు, ఆ తర్వాత 3 వన్డేలలో భారత్ ఇంగ్లాండ్ జట్లు తలపడతాయి. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ ఎలాగో మొదలవుతుంది. చివరిగా T20 ప్రపంచ కప్ 2024 సెమీఫైనల్లో ఇంగ్లాండ్ ఓడించి చివరికి ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన రోహిత్ శర్మ సేన ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో మరి అదే ఇంగ్లాండ్ జట్టుతో సొంత గడ్డపై ఆడాలని ఆకాంక్షిస్తుంది. సెమీఫైనల్లో భారత్ను 10 వికెట్ల తేడాతో ఓడించిన ఇంగ్లాండ్ 2022లో T20 ప్రపంచ కప్ను కైవసం చేసుకుంది. ఇక 2023 ఓడి ప్రపంచ కప్ తర్వాత అంతర్జాతీయ క్రికెట్కు దూరమై అనుభవజ్ఞుడైన పేసర్ మహమ్మద్ షమి రీ ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో ఇంగ్లాండ్తో T20 series చాలా అద్భుతంగా పోరాట పటిమను చూపించాలని ఉవ్విళ్ళూరుతుంది. అయితే ఎల్లుండి నుంచి అంటే జనవరి 22 నుంచి సాయంత్రం 7 గంటలకు ప్రారంభమవుతుందన్నమాట మ్యాచ్. అంటే ఐపీఎల్ తరహాలోనే భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య టీ20లు జరుగుతాయి. అయితే యూకేలో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య టీ20లో 1:30 అంటే మధ్యాహ్నం 1:30కు ప్రారంభమవుతుంది. ఇక దీన్ని ఎక్కడ చూడాలి, ఎలా చూడాలి అని కనుక చూసుకున్నట్టయితే T20 series live match Star Sports network TV ఛానల్స్లో చూడొచ్చు. అలాగే డిస్నీ ప్లస్ హాట్స్టార్ వెబ్సైట్లో ప్రత్యక్ష ప్రసారాన్ని అంటే లైవ్ని చూడొచ్చు అనమాట. ఒకసారి మనకు షెడ్యూల్ చూసినట్టయితే ఫస్ట్ T20 అనేది కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరుగుతుంది. అది కూడా ఎల్లుండి అంటే బుధవారం నాడు. రెండో T20 Bharat అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జనవరి 25న అంటే శనివారం నాడు చిదంబరం స్టేడియంలో చెన్నై వేదికగా జరుగుతుంది. మూడవది మంగళవారం 28 జనవరి నిరంజన్ షా స్టేడియం రాజ్కోట్. నాలుగవది శుక్రవారం 31 జనవరిన జరుగుతుంది అనమాట, అంటే పూణే వేదికగా. ఇంకా ఐదవది ఫిబ్రవరి 2వ తారీఖున వాంఖడే స్టేడియంలో ముంబైలో చోటు చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ వన్డే సిరీస్లో, ఇక ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.